సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలభై ఐదు మంది హైదరాబాద్ వాసులు మృతి చెందారు. మృతుల్లో నగరంలోని మల్లెపల్లి బజార్ ఘాట్ కు చెందిన వారితో పాటు ఇతర ప్రాంతాల వారు ఉన్నట్లు గుర్తించారు. మల్లెపల్లి బజార్ ఘాట్ వాసులు పద్దెనిమిది మంది మృతి చెందారు. ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్ నుండి వీరంతా ఉమ్రాకు బయలుదేరారు. విజయవంతంగా మక్కా యాత్ర పూర్తి చేసుకుని మదీనాకు వెళ్తున్న సమయంలో రోడ్డు ప్రమాదం జరిగింది. సౌదీ అరేబియాలో బస్సు ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల పరిహారం అందించాలని కేబినెట్ నిర్ణయించింది. మంత్రి అజారుద్దీన్, ఎంఐఎం ఎమ్మెల్యే మైనార్టీ విభాగానికి చెందిన ఒక అధికారితో కూడిన ప్రభుత్వ ప్రతినిధి బృందాన్ని వెంటనే సౌదీకి పంపించాలని నిర్ణయించారు. చనిపోయిన వారి మృతదేహాలను మత సాంప్రదాయం ప్రకారం అక్కడే అంత్యక్రియలు చేయాలని, బాధిత కుటుంబ సభ్యులను ఒక్కో కుటుంబానికి ఇద్దరిని తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. ఇమ్మడి రవి హార్డ్ డిస్క్ లో ఇరవై ఒక్క వేల సినిమాలు పెట్టాడంటారు హైదరాబాద్ సిపి సజ్జనార్. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన గాడ్ ఫాదర్ సినిమా నుండి మొన్న విడుదలైన ఓజీ మూవీ దాకా అన్ని సినిమాలు అందులో ఉన్నాయన్నారు. ఇమ్మడి రవి ఇప్పటి వరకు ఇరవై కోట్ల రూపాయలు సంపాదించాడన్నారు. యాభై లక్షల మంది డేటా ఇమ్మడి రవి దగ్గర ఉందని, ఈ డేటాతో సైబర్ ఫ్రాడ్ జరిగే ప్రమాదం ఉందని అన్నారు సిపి సజ్జనార్. digital arrest గురించి నాగార్జున మాట్లాడుతూ తమ కుటుంబంలోనూ ఒకరిని సుమారు రెండు రోజుల పాటు నిర్బంధించారని తెలిపారు. పోలీసులకు సమాచారం ఇచ్చేలోపు వారు తప్పించుకున్నారని అన్నారు. పైరసీని అరికట్టేందుకు తెలంగాణ పోలీసులు చేస్తున్న కృషి అభినందనీయమని ప్రముఖ సినీ నటుడు నాగార్జున అన్నారు. హైదరాబాద్ సిపి సజ్జనార్తో సినీ ప్రముఖుల సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఐబొమ్మ రవిని పోలీసులు అరెస్టు చేసి వెంటనే ఆ వెబ్సైట్ నుంచి మెసేజ్ రిలీజ్ అయ్యింది. ఇటీవల మా గురించి వినే ఉంటారు, మొదటి నుంచి మా విశ్వసనీయ అభిమానిగా ఉన్నారు. ఏదేమైనా మా సేవలను దేశంలో శాశ్వతంగా నిలిపేస్తున్నాం. మా సేవలను నిలిపేస్తున్నందుకు చింతిస్తున్నాం, అందుకు క్షమాపణలు కోరుతున్నామంటూ ఐబొమ్మ వెబ్సైట్ లో ఓ మెసేజ్ దర్శనమిచ్చింది. తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ అంశంపై సర్వోన్నత న్యాయస్థానం స్పీకర్కు మరో నాలుగు వారాల గడువిచ్చింది. ఈ లోపు నిర్ణయం తీసుకోవాలని సూచించింది. కేసు విచారణను కూడా నాలుగు వారాలకు వాయిదా వేసింది. శీతాకాలం వచ్చిందంటే చాలు ఢిల్లీలో కాలుష్యం బాగా పెరిగిపోతుంది. గాలి నాణ్యత సూచి మూడు వందల నుంచి నాలుగు వందలు దాటడం సాధారణంగా మారుతుంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తాత్కాలిక పరిష్కారాలతో కాలుష్యాన్ని అరికట్టలేమని పేర్కొంది. రాజధాని నగరంలో నిర్మాణాలపై నిషేధం విధించేందుకు నిరాకరించింది. పర్యావరణ ఆందోళనలు అభివృద్ధి మధ్య సమతుల్యం ఉండాలని సూచించింది. బంగ్లాదేశ్ అల్లర్ల కేసులో ఢాకాలోని ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ సంచలన తీర్పు ఇచ్చింది. ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనాను దోషిగా తేల్చింది. ఆమెకు మరణశిక్ష విధించింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారన్న అభియోగాల నేపథ్యంలో ఆమెపై పలు కేసులు నమోదైన సంగతి తెలిసిందే.
Tirumala శ్రీవారిని ఇవాళ పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. టాలీవుడ్ మెగా హీరో సాయి దుర్గా తేజ్, సినీ నటులు ప్రియదర్శి, ఆనంది దర్శించుకున్నారు. సోమవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వీరంతా స్వామివారి సేవలో పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా సాయి దుర్గతేజ్ మాట్లాడుతూ వచ్చే ఏడాది తాను పెళ్లి చేసుకుంటానని చెప్పారు. సూపర్ స్టార్ రజనీకాంత్, బాలకృష్ణలకు అరుదైన గౌరవం దక్కింది. ఈ ఏడాది గోవా వేదికగా జరగనున్న యాభై ఆరవ International Film Festival of India వేడుకల్లో వీరిద్దరూ ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నారు. ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వేడుకలో వీరిని సన్మానించనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తాజాగా వెల్లడించారు.